స్వామికి పూజ చేస్తాము రారమ్మ.
Video start.
ఎందు చూసిన తానేగా ఎలయుతు ధరలో సందు లేకనేయుండుగా. ఎందు చూసిన తానేగా ఎలయుతు ధరలో సందు లేకనేయుండుగా. నందానందములకు నవలానందమయుడై నందానందములకు నవలానందమయుడై వంద సంగములు లేక పగలు రాత్రిలు ఒకటిగా, వంద సంగములు లేక పగలు రాత్రిలు ఒకటిగా పూజ చేస్తాము రారమ్మ.
నవలానందమయుడై సద్గురు స్వామికి పూజ
చేస్తాము రారమ్మ.
సృష్టికి ముందు తాడైనా
స్రష్టామై బుధుల
సృష్టికి ముందు తానయ్యే.
సృష్టికి ముందు వాడైనా స్రష్టామై బుధుల సృష్టికి ముందు తానయ్యే. నష్ట కష్టములు లేక ఎప్పుడు తానై తానగుతూ, నష్ట
కష్టములు లేకనేప్పుడు తానై తానగుచు ఇష్టమై చూసే వారికి ఎదుట యుండువాడు.
ఇష్టమై చూసే వారికి ఎదుటనే
యుండువాడు. పూజ చేస్తాము రారమ్మ, సద్గురు స్వామికి పూజ చేస్తాము రారమ్మ. లేని వాడుగా అంతటాయుండి మది కందరాకానుండుగా, ముద మొదలు లేని వాడుగా
అంతటాయుండి
యుండి మది కందరాకానుండుగా, దముతో సర్వవేళల ఎదలో తానుండు వారికి, సర్వవేళల ఎదలో తానుండు వారికి అన్ని దిశల ఏకారూపముగా నుండు.
విదితమై వన్నీ దశల ఏకరూపముగా యుండు.
పూజ చేస్తాము రారమ్మ, సద్గురు స్వామికి పూజ చేస్తాము రారమ్మ. పాటు మరువాక శ్రీ గురు ధ్యానం తను ఉన్న వరకు విడువాక, పాటు మరువాక శ్రీ గురు ధ్యానం తను ఉన్న వరకు విడవాక. అనయాము గురు ప్రియంబకు ఆర్యుల పూజా గణమని,
గురు ప్రియంబకు
ఆర్యుల పూజ గణమని తన సద్గురు శరణాంబ కలలో విడువని పూజ.
తన సద్గురు చరణాంబ కలలో విడువని పూజ.
పూజ చేస్తాము రారమ్మ, సద్గురు స్వామికి పూజ చేస్తాము రారమ్మ. జై సద్గురు బ్రహ్మరాజుకు జై.